జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బంగారం లాంటి శుభవార్త అందుకోబిడ్డా, చూడగానే విను అని అమ్మవారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారు. ఆ కథ ఏంటో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి సందేశము విందామా అండి? కాశీపట్నంలో ధనవంతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు కూడా దాన ధర్మాలు చేసేవాడు. దానికి తోడు మిక్కిలి దైవభక్తి కలవాడు మరియు యజ్ఞయాగాదులు కూడా చేస్తూ ఉండేవాడు. ఒక యాగంలో పాపం అన్ని దానం చేయటంతో కుటుంబ పోషణకు అతడి వద్ద డబ్బులు అనేవి లేకుండా పోయాయి. పక్క ఊరిలో ఒక పెద్ద సేటు నివసిస్తున్నాడని, అతడు ఇతరుల పుణ్యమును కొని ధనం ఇస్తాడని బ్రాహ్మణుడి భార్య అతనికి చెప్పి, వారి వద్దకు వెళ్ళండి, మీ పుణ్యాలు అమ్మి కొంత డబ్బు తీసుకురండి, తద్వారా వ్యాపారం మళ్ళీ ప్రారంభము చేయవచ్చును అని ఒక సలహా అనేది తన భర్తకి ఇస్తుంది. బ్రాహ్మణుడు మాత్రం తను చేసిన పుణ్యం అమ్మడానికి ఇష్టపడలేదు. కానీ భార్య ఒత్తిడి మరియు పిల్లల బాధల కారణంగా అతను పుణ్యం అమ్మడానికి సిద్ధపడక తప్పలేదు. దారిలో తినడానికి భార్య ఇచ్చిన 4 రొట్టెలు మాత్రమే తీసుకొని ప్రయాణం అవుతాడు. అతను నడుచుకుంటూ అడవిలో నుండి పోయే వేళ ఆకలి కావటంతో ఊరికి చేరేలోపు భోజనం ముగించాలి అనుకొని రొట్టె తీయగానే ఒక కుక్క వచ్చి తన 3 కుక్క పిల్లలతో ఎదుట నిలబడుతుంది. పిల్లలు చాలా చిన్నవి కావడంతో వాటిని వదిలి ఊరిలోకి వెళ్ళలేకపోయింది ఆ కుక్క. అప్పుడు బ్రాహ్మణుడికి బాధగా అనిపించి అతను కుక్కపై కుక్క పిల్లల కోసం జాలిపడి తన దగ్గర ఉన్న రొట్టెల నుండి ఒక రొట్టెను కుక్కకు ఇస్తాడనమాట. అప్పుడు ఆ కుక్క ఆకలితో ఉండడంతో, కుక్క అనేది చాలా రోజులుగా పాపం ఆకలితో ఉండడంతో కుక్క త్వరగా ఆ రొట్టె అనేది తినేసింది. కానీ ఇంకా ఆకలితో ఉండడంతో బ్రాహ్మణుడి వైపు అలాగా చూడసాగింది. బ్రాహ్మణుడు జాలిపడి రెండవది, తరువాత మూడవది, చివరికి నాలుగవది, అలా మొత్తం రొట్టెలు కుక్కకు వేసి తను మాత్రం కేవలం నీరు త్రాగి సేటు ఉన్న ఊరికి చేరుకుంటాడు. బ్రాహ్మణుడు సేటుతో తన పుణ్యాన్ని అమ్ముకోవడానికి వచ్చానని తనకి ఇష్టం లేకపోయినా చెప్పక తప్పలేదు. అప్పుడు సేటు, నేను చాలా బిజీగా ఉన్నాను, సాయంత్రం రండి, నేను కొంటాను అని అతనికి చెప్పి అతన్ని పంపిస్తాడనమాట. మధ్యాహ్నం సేటు తన ఇంటికి భోజనానికి వెళ్ళి తన పుణ్యాన్ని విక్రయించడానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడని భార్యతో చెబుతాడు. అతని దగ్గర నేను ఏ పుణ్యం కొనాలి చెప్పు అని ఒక సలహా అనేది తన భార్యని అడుగుతాడు.
సేట్ భార్య చాలా మంచి పతివ్రతా స్త్రీ. ఈరోజు బ్రాహ్మణుడు రొట్టెలన్నీ కుక్కకు ఇచ్చి చాలా పుణ్యం సంపాదించుకున్నాడని కండ్లు మూసుకొని తను ధ్యానం చేసి తెలుసుకొని అతనికి చెబుతుంది. కుక్కలకు రొట్టెలు వేసి సంపాదించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడి నుండి కొనమని తన భర్తకి తను చెబుతుందన్నమాట. తను కూడా ఆలోచించి సరే అంటాడు. సాయంత్రం బ్రాహ్మణుడు తన పుణ్యాన్ని విక్రయించడానికి వచ్చినప్పుడు సేట్ ఇలాగా తనతో అంటాడనమాట. ఈరోజు నువ్వు చేసిన యజ్ఞం యొక్క పుణ్యాన్ని నేను కొనాలని అనుకుంటున్నాను అని అతనికి చెబుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు నవ్వి ఇలా అంటాడు, నా దగ్గర యజ్ఞానికి సరిపడా ధనం ఉంటే నీకు పుణ్యం అమ్మడానికి వచ్చేవాడినా అని. ఈరోజు ఆకలితో ఉన్న కుక్కకు ఆహారం పెట్టి ఆ కుక్కను దాని పిల్లలను నువ్వు రక్షించావు కదా, అదే యజ్ఞము అని అంటాడు. సేట్ అంటాడు, నువ్వు సంపాదించిన ఆ పుణ్యాలన్నీ నేను కొనాలని అనుకుంటున్నాను అని కూడా అంటాడు. బ్రాహ్మణుడు పుణ్యం అమ్మడానికి ఇక ఏమీ చేయలేక అంగీకరిస్తేస్తాడనమాట. దానికి బదులుగా నీకు 4 రొట్టెల బరువుకు సమానంగా ఉండేటటువంటి వజ్రాలు ముత్యాలు ఇస్తానని సేట్ అనటం, దానికి బ్రాహ్మణుడు కూడా అంగీకరించడము అనేది జరిగిపోతాయి. 4 రొట్టెలు తయారు చేసి త్రాసులో కాటాకు ఒక పక్కన ఉంచబడతాయి. రెండవ దానిలో సేటు ఒక సంచి నిండా వజ్రాలు ముత్యాలు మరియు ఆభరణాలు అవన్నీ కూడా అక్కడ ఉంచుతాడు. కానీ అవన్నీ కూడా తాసు యొక్క కాటా కొంచెం కూడా కదలదు. అంటే అతను బరువు సరిపోలేదన్నమాట. రెండవ సంచి ఉంచినా కూడా కాటా కొంచెం కూడా కదలపోయేసరికి సేటు తన దగ్గర ఉన్న ఆభరణాలు అన్నీ రెండో దిక్కున ఉంచినా కూడా కాటా అనేది అసలుకే కదలదు. అది చూసిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయి ముక్కున వేలేసుకుంటారు. అప్పుడు బ్రాహ్మణుడు సేట్తో, నేను నా మనసు మార్చుకున్నాను, ఇప్పుడు నా పుణ్యాన్ని నీకు అమ్మడము అనేది నాకు ఇష్టం లేదు అని రిక్తహస్తాలతో తన ఇంటికి ప్రయాణమై వెళ్ళిపోతాడు. ఇంట్లోకి అడుగుపెట్టగానే భార్య తనతో గొడవ పడుతుందేమోనని భయపడి దారిలో కుక్కకి రొట్టెలు ఇచ్చిన చోటు నుంచి కొన్ని గులకరాళ్ళు రాళ్లను ఏరుకొని దానితో ఒక మూటను తయారు చేసి ముడి వేసేసి అది పట్టుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి చేరుకోగానే అతని భార్య పుణ్యాన్ని అమ్మి ఎంత సంపాదించావు అని అడగటంతో ఆ రాళ్ల మూటను భార్యకి ఇచ్చి అప్పు దొరుకుతుందేమోనని గ్రామంలోకి అతను బ్రాహ్మణుడు వెళ్తాడనమాట. అప్పు కోసము తిరుగుదామని వెళ్తాడు. ఇక్కడ అతని భార్య ఆ మూటను చూసి ఆగలేక భర్త వెళ్ళగానే ఆ మూటను తెరిచి చూస్తుంది. ఆ మూట నిండా వజ్రాలు నగలు ఉండటంతో ఆమె సంతోషానికి అసలు అవధులే లేకుండా పోతాయి. ఎప్పుడు వాళ్ళ ఆయన వస్తాడా అని చూస్తూ ఉంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి రాగానే అతని భార్య మీ పుణ్యానికి ఇంత మంచి ధర ఎవరు చెల్లించారని అడుగుతుంది. మీకు ఇన్ని వజ్రాలు మరియు ఆభరణాలు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా తనని నిలదీసి అడుగుతుందన్నమాట. వజ్రాల నగల ఎక్కడ ఉన్నాయో చూపించు అని అంటాడు ఆ బ్రాహ్మణుడు.
ఆ బ్రాహ్మణుడికి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటాడు. భార్య తన ముందు ఉన్న మూటను విప్పగానే అందులోంచి విలువైన ఆభరణాలు బయటపడటంతో బ్రాహ్మణుడు కూడా ఆశ్చర్యపోయి అలాగా చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు అతను తన భార్యకు జరిగిన విషయాలన్నీ కూడా పూసగుచ్చినట్లుగా చెబుతాడు. అసలు ఏం జరిగింది, ఎలా వెళ్ళాను, ఏం చేశాను, ఏం జరిగిందన్న విషయాన్ని క్లియర్గా అతని భార్యకి చెబుతాడు. విపత్తు సమయంలో తన పుణ్యమును విక్రయించమని అతన్ని బలవంతం చేసినందుకు గాను అతని భార్య కూడా చాలా బాధపడి పశ్చాత్తాపపడుతుంది. వాళ్ళ భర్తని క్షమించమని కూడా అడుగుతుంది. ఇది ఈరోజు మనకి వారాహి అమ్మవారు చెప్పే కథ. నిజానికి ఇది కథ కాదండి, జీవితం. ఈ కలిలో ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, ఆపదలో ఉన్న వారికి సాయం చేయండి. మీకు ఎంత డబ్బున్నా ఇహలోక ప్రయాణానికి మీ డబ్బును ఎవరైనా దొంగలించవచ్చు, కానీ మీ పుణ్యాన్ని ఎవరూ కూడా దొంగలించలేరు అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. అందుకే మీ దగ్గర ఉన్న డబ్బును పుణ్యంగా మార్చుకోండి. చాలామంది ఎంత డబ్బున్నా సరే ఎదుటి వాళ్ళకి కనీసము సహాయం కూడా చేయరండి. అయితే ఈ కథ మనకి వారాహి అమ్మవారు ఎందుకు చెప్తున్నారు అంటే, బిడ్డ నువ్వు ఎంతో మనకి నీ పుణ్యము అనేది చాలా వెలకట్టలేనిది. నీవు దేవుడు పరీక్షించే పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యావు. నువ్వు చాలామందిని ఎంతో బాగా నీ దగ్గర డబ్బున్న సమయంలో కానీ మాట సహాయంతో కానీ నువ్వు ఎంతోమందికి సాయం చేశావు కదా బిడ్డ. నీకు ఆ పుణ్యమే ఇప్పుడు తిరిగి రివర్స్ అయ్యి నీ దగ్గరికి వస్తుంది. అంటే నీ కష్టాలన్నీ కూడా పోయే శుభవార్త ఇదేనమ్మా. నీ కష్టాలన్నీ తీరిపోతున్నాయి. మీ ఇంట్లోకి ఒక మంచి ఉద్యోగంతో మీ ఇంట్లో మీకు అన్నీ కూడా మంచిగా మారే రోజు అనేది వచ్చేసింది. నీకన్నీ కూడా శుభగడియలే అని వారాహి అమ్మవారు ఈరోజు ఈ వీడియో ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నారండి. ఇక మీ జీవితాల్లో అంతా కూడా శుభమే జరుగుతుందని వారాహి అమ్మవారు మనందరినీ దీవిస్తున్నారండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.